Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పటివరకు అయితే బాగున్నాను అనమాట ఫైవ్ ఫిఫ్టీన్ వరకు. నెమ్మదిగా బద్ధకంగా నిద్ర లేచి ఫోర్ థర్టీ నుంచి స్ట్రగుల్ అయితే ఫైవ్ ఫిఫ్టీన్కి మొత్తానికి బాబోయ్ స్కూల్ ఉంది, నువ్వు లేవాల్సిందే తప్పదు, ఇవాళ దీపం పూజ చాలా పని ఉంది అని. తీరా వచ్చి యూటిలిటీలో లైట్లు ఆన్ చేసుకుని కిచెన్లో చూస్తే పావురం గుడ్డు పగిలింది. దాని గుడ్డు పగలడమేమో కానీ నా కొంప కొల్లేరైందనమాట. ఒక్కటి అయిపోయింది కదా వాషింగ్ మెషిన్లో, ఇంకా ఇవి వేద్దాము డోర్ డోర్ మ్యాట్స్ అవి అని నేను వాషింగ్ మిషన్లోకి ఇలా వంగానండి. ప్రణవ్య స్కూల్ యూనిఫామ్ సాక్స్ ఉన్నాయి, పక్కన ఇలా బ్రేక్ అయిన ఎగ్ ఉంది. ఇంకా నాకు ఫ్యూజ్ ఎగిరిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ పావురం ఏమైనా నా మీద పగబడుతుందా, ఇప్పుడు ఏంటి పరిస్థితి? పాపం రెండు ప్రాణులు పోయాయి. సరే మన చేతుల్లో ఏం లేదు, అది మన ఇంట్లో పోవాల్సి రాసి ఉంది కాబట్టి అవి పోయాయి, ఇంకా దానికి మనం ఏం చేయలేం. ఇన్ని ఆలోచనల నడుమ ఒక ఐదు నిమిషాలు కూర్చుని డీప్ బ్రీదింగ్ తీసుకుని బాల్కనీ కడిగి యూటిలిటీలో జరిగిన ఈ ఘోరాన్ని ఒక పది నిమిషాలు తలుపులు వేసేసి కిచెన్ నుంచి మిగతా రూమ్స్ అన్నీ మాపింగ్ చేసుకుని, నేను మిస్టర్ మజిల్ యూజ్ చేస్తున్నాను బై the way, promotion కాదు, యాక్చువల్లీ నేషనల్ మార్ట్ రత్నదీప్ వాళ్ళది ఉంటుంది నాగోల్ దగ్గర ఎక్కడో. అక్కడ రైడ్కి వెళ్ళినప్పుడు ఒకసారి చూసి వెళ్ళాను అనమాట లోపలికి, ఏంటిది బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డీమార్ట్కి నెక్స్ట్ లెవెల్ అనమాట, కొంచెం క్లాసీ క్లాసీగా ఉంటుంది. మన మెట్రో రిలయన్స్ పెద్ద పెద్ద ఉంటాయి విజయవాడ లాగా, ఆ స్టైల్లో ఉంటుంది ఇది. సో ముందైతే ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయింది కదా, ఇంకా యూటిలిటీలోకి వెళ్ళి అదంతా రచ్చని క్లీన్ చేసి, ఆ క్లీన్ చేసిన ఐటమ్స్ని కూడా డస్ట్బిన్లో పడేసాను నేను చివరికి. ఎందుకంటే మీకు తెలుసు మేము vegetarians and at the same time ఇది బర్డ్ తాలూకా ఎగ్, దానికి ఉన్న ఏమైనా జబ్బులు ఇవన్నీ మళ్ళీ మనకు కూడా అంటుకుంటాయని చెప్పి ఫోర్ బకెట్స్ ఆఫ్ వాటర్ అయితే నేను పొద్దున్నే వేస్ట్ చేసా. ఉసూరుమనిపించింది మనకు. అందులో ఈరోజు మార్గశిర మాసం, ఏది వేస్ట్ చేయకూడదు, ఏది మిస్యూజ్ చేయకూడదు అని పెంచారు కదా. ఫస్ట్ స్క్రబ్ చేసి ఒక బకెట్ వాటర్ కొట్టా, తర్వాత సర్ఫ్ వాటర్, తర్వాత మిస్టర్ మసిల్ వాటర్లో మిక్స్ చేసి కడిగి ప్లెయిన్ వాటర్తో మళ్ళీ అంతా చేసి ఆ వాషింగ్ మిషన్లో కూడా క్లీన్ చేసి బాడీ వాష్ చేసి మిషన్ని క్లెన్స్కి పెట్టేశాను అనమాట. సో అన్ని పనులు అయి వంట అంతా అయ్యేటప్పటికి పావు తక్కువ ఏడు అలా అవుతుండగా దీపం పెడదామని పువ్వులు అవి రెడీ చేస్తూ నాకు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది లక్ష్మీ అష్టోత్తరంకి. కానీ ఇంతలో ప్రణవ్య లేచి I want your help అంది పాటీ క్లీనింగ్లో. సో చేసిన ప్రసాదాన్ని దేవుడి గదిలో పెట్టేసుకొని ఇంకా ప్రణవ్య వెళ్ళాక వచ్చి అప్పుడు మళ్ళీ గడపకు పసుపు నీట్గా రాసుకుని ముగ్గేసుకున్నాను. మీకు తెలుసు కదా, మా వాచ్మెన్ నేను ముగ్గేసిన చీపురుతోనో మాపుతోనో తుడిపేసుకుంటాడు చూసుకోకుండా. అందుకని చెప్పి మంచిగా అతను కూడా డస్ట్బిన్లన్నీ పట్టుకెళ్ళిపోయాక చక్కగా నీట్గా ఇంకొకసారి తడిగుడ్డు పెట్టేసుకొని స్నానం చేసి వచ్చి ముగ్గు అయితే వేసి గడపకు పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. గడపకు పెయింట్ ఉంది కదా, మళ్ళీ నీకు ఈ పిచ్చి ఏంటి అనుకుంటారేమో. అది చిన్నప్పటి నుంచి పండగన్నా మంచి రోజన్నా ఇలా చేయడం మా ఇంట్లో చూసి చూసి కంటిన్యూ చేసేసాను నేను కూడా. ముందు రోజు జెప్టోలోనో స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టాను బంతి పూలు. ఈసారి అంత బాగా రాలే. లాస్ట్ టైం పొగిడాను కదా బాగా వచ్చాయి బాగా వచ్చాయని. పొగడ్తలు నిలుపుకోరండి, నాకదే బాధేస్తుంది. పురుగులు ఎక్కువ ఉన్నాయి ఈసారి, పుచ్చులును. పూలు మాత్రం ఎక్కువ వచ్చాయి, బట్ స్టిల్ మొత్తానికైతే ఈ విధంగా ముగ్గైతే వేశాను. Firstly I would like to thank Google అనమాట. ఇక్కడ గూగుల్ లేకపోతే నాలాంటి ముగ్గురాని నిశానీలకి కష్టం అనమాట. సో మంచిగా గూగుల్ చూసి ముగ్గేసేసుకొని లోపలికి వెళ్ళిపోయి దీపం పెట్టి, తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టి, లక్ష్మీ అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం, మణిద్వీప వర్ణన చదువుకుని, నాకు మా మార్గశిర లక్ష్మీ వారంలా అనిపించలేదు ఎక్కడా కూడా. ఫ్రైడే పూజ చేసుకుంటున్న ఫీలింగ్ క్రియేట్ అయింది. చక్కగా కామాక్షి దీపం కూడా వెలిగించాను. యాక్చువల్గా నాకు కామాక్షి దీపం ఇది మా నా పెళ్ళికి ఇచ్చారనమాట మా మమ్మీ వాళ్ళ కజిన్. నేను దానిలో అమ్మవారి విగ్రహం పెట్టుకుని దేవుడి మందిరంలో పెట్టుకుంటూ ఉండేదాన్ని. నా ఫ్రెండ్ ఎప్పుడు వీడియో చూసి, నువ్వు దేవుడి దగ్గర తీసి శుభ్రంగా దానిలో ఒత్తేసిన దీపం పెట్టు అని తిట్టడం మొదలుపెట్టాక ఫ్రైడేస్ స్పెషల్ డేస్లో వెలిగిస్తున్నాను. అట్ the same time Tulasamma దగ్గర దీపం కూడా తనే నాకు అలవాటు చేసింది. నైవేద్యం కింద పండు, తీర్థం అండ్ పరమాన్నం మనం చేసింది. చక్కగా నేను పువ్వులన్నీ నిన్ననే కోసుకుని వచ్చాను. ప్రణవ్య స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎయిట్ టు ఎయిట్ థర్టీ మంచి టైంపాస్ అవుతుంది. మా కాలనీ అంతా తిరిగి నేను పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాను. దానివల్ల నా ఒక్కదానికి కాదు కదా పుణ్యము, ఆ ఇంటి చెట్టు వాళ్ళది కూడా. మనం దొంగతనం చేసామన్న బిరుదు మాత్రమే మనకిస్తారు కానీ నా పూజలో వచ్చిన పుణ్యం వాళ్ళకి కూడా అందుతుందని వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. జోక్స్ అపార్ట్, ఎవరికి తెలియదు నేను కోసింది కూడా, అలా తెచ్చేసుకుంటూ ఉంటా. నిన్న బొగ్గులు చూపించాను కదా, వాడడం కూడా చూపించేయాలి కదా మీకు. పాడైపోయిన పూరీ చేసే ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారండి, జాలి చన్ని I don't know, దాంట్లో బొగ్గులు కాల్చి వట్టివేరు, గుగ్గిలం, సాంబ్రాణి అన్నీ చక్కగా స్పూన్ స్పూన్ వేసి ఇల్లంతా ధూపం వేశాను. ఎందుకో చెప్పనా, నాకు ఇప్పటికీ వీడియోకి వాయిస్ ఇస్తున్నా నా బాడీ అంతా కూడా ఆ నీచు వాసన వస్తుందన్న ఫీలింగ్లోనే ఉంది. నేను ఫుడ్ కూడా తినలేకపోయాను ఇవాళ సరిగ్గా. సి నేను బయో బైపీసీ స్టూడెంట్ కాబట్టి నాకు భయమే లేదు అది ఎత్తుతున్నప్పుడు అసహ్యం కానీ ఏమీను. స్మెల్ మాత్రం I could feel it. నాకేంటో ఇల్లంతా నీచు వాసన వస్తుంది అన్న ఫీలింగ్తో మొత్తం ధూపం వేసి ఎక్కడైతే ఎగ్ పగిలిందో అక్కడ తీసుకెళ్ళి, మీరు నమ్మరు, వాషింగ్ మిషన్లో కూడా ధూపం తిప్పానంటే ఎంత క్రేజీయో నేను చూడండి. పగిలిన దాని దగ్గర తీసుకెళ్ళి ఆ ధూపం పెట్టాను, కొంచెం వాసన పోతుందని. ఫస్ట్ అయితే కిచెన్లో అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ ధూపం వేసి దేవుడి మందిరంలో కూడా చక్కగా అన్ని ఫోటోలకి వేసుకొని బీరువాలో, కబోర్డ్స్ లోపల, ఎందుకంటే వింటర్ రెయినీ సీజన్లో మనకి కొంచెం తెలియని ఒక మాయిశ్చర్ ఉండిపోతుంది కబోర్డ్స్లో వాటిలో. పొగ వేయడం వల్ల అది లాగేస్తుంది అని అంటారు. అది ఎంత కరెక్టో సైంటిఫిక్లీ నాకు తెలీదు. మంచం కింద అన్ని ప్లేసెస్లో నేను ధూపం వేసుకున్నాను అనమాట. నాకు హెయిర్ వాష్ చేసుకున్న రోజు ఎవరైనా వేస్తే చాలా నచ్చుతుంది, కిడ్స్కి చేసినట్టు. నేను అనుకుంటున్నాను మంచిగా ఒక సండే ప్యాంపర్ your self లాగా కుంకుడుకాయలు, షీకాయ అన్నీ పెట్టి షాంపూ చేసి దీంతో ధూపం వేసుకొని ఎవరైనా వంట చేసి పెడితే తిని రిలాక్స్ అవుదాము అని. I wish నా కోరిక తీరే సండే రావాలని నేను కోరుకుంటున్నాను. రాజేశ్వరి గారు నిన్న కామెంట్లో నీ మార్గశిర లక్ష్మి వారం రెండో వారం పూజ కూడా వితౌట్ ఫెయిల్ పెట్టు సుచిత్ర అన్నారని చాలా ఇంట్రెస్ట్గా నేను ఈ వీడియోని ప్లాన్డ్గా చేద్దాము అనుకున్నాను. కానీ ప్లాన్ ఇంకేదో అయ్యి మంచి వీడియోనే వచ్చింది అని అనుకుంటున్నాను నేను. Anyways, thank you for watching. Hope to see you in Vaikuntha Ekadashi vlog if I do any. So okay, bye.